మానవ అక్రమ రవాణా అనుమానంతో మూడు రోజుల పాటు తమ అధీనంలో ఉంచుకున్న విమానాన్ని france అధికారులు ఎట్టకేలకు విడిచిపెట్టారు. మూడు వందల మూడు మందికి పైగా ప్రయాణికులతో దుబాయ్ నుంచి బయలుదేరిన ఆ విమానం ఇంధనం నింపుకోవడానికి ఫ్రాన్స్లోని పారిస్ దగ్గర్లో ఉన్న బ్యాటరీ విమానాశ్రయంలో గురువారం దిగింది. ఈ విమానంలోని ప్రయాణికుల్లో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ విమానం ద్వారా మానవ అక్రమ రవాణా జరుగుతోందంటూ వచ్చిన సమాచారంతో france అధికారులు దాన్ని తమ అధీనంలోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు. మూడు వందల మూడు మందిని విడివిడిగా విచారించాలని భావించిన నలుగురు జడ్జీలు అసలు ఈ ప్రక్రియే అస్తవ్యస్తంగా ఉందంటూ మొత్తం కేసు విచారణనే రద్దు చేశారు. దాంతో విమానం టేకాఫ్కి అడ్డంకులు తొలగిపోయాయి. వాస్తవానికి ఈ విమానం నికరాగువాకు వెళ్లాలి. తాజా ఉదంతం నేపథ్యంలో అది నికరాగువా వెళుతుందా లేక భారత్కో దుబాయ్కో తిరిగొస్తుందా అన్నది మాత్రం తెలియరాలేదు.